హాయ్ అండి, నేను మీ లక్ష్మిని. ఈరోజు అయితే నేను నేతి బీరకాయ పచ్చడి అయితే చేస్తున్నాను. అలాగే బీరకాయ పచ్చినప్పు కర్రీ చేస్తున్నానండి. ఇవాళ ఇక ఆల్రెడీ ఆల్మోస్ట్ ఇవన్నీ చేసేసాను. చెప్పాను కొంచెం లేటుగా మొదలు పెడుతున్నాను బండి వంటనని, మోటార్ సౌండ్ వల్ల. నేతి బీరకాయ పచ్చడి అయితే చేసేసుకుంటున్నా. ఆ ప్రాసెస్ కాకపోయినా ఇప్పుడు నీకు నేను బీరకాయ పచ్చినప్పు కర్రీ ఎలా చేయాలో చూపిస్తున్నాను, చూడండి. ముందుగా అయితే బీరకాయ అనేది ప్రతి ఒక్కటి తిని చూడాలండి, ఎందుకంటే చేదు వస్తుంది, దానివల్ల కూర అంతా ఇంకా పాడైపోద్ది. అందుకని మనం ప్రతి ఒక్క బీరకాయ అనేది కట్ చేసేటప్పుడు మటుకి తిని చూడాలి ఖచ్చితంగా. బాగుంది అనుకుంటేనే ఆ బీరకాయ వేయాలి మనం. చాలా లేతగా ఉన్నాయండి బీరకాయలు అయితే, టచ్ చేయగానే సప్ప సప్పత అయిపోతున్నాయి ఇవి. ఈ తొక్కులు కూడా దాచిపెట్టానండి, బీరకాయ చెక్కు తీసాం కదా, రేపు ఎల్లుండో మరికి ఆ తొక్కులు మటుకి రేపు బీరకాయ బీరకాయ తొక్కు పచ్చడి చేసి చూపిస్తాను. ఇప్పుడు నేతి బీరకాయ చూపిలేకపోయినా కదా, అంటే దోశల్లాగైనా ఉంటుంది కదా, రెండు విధాలు ఉపయోగపడుద్ది అనే ఉద్దేశంతో నేను రోటి పచ్చడిలా చేస్తున్నాను, టిఫిన్లకిను రైస్లోకి. చూడండి ఎంత లేతగా ఉంది, బాగా కటింగ్ అయిపోతుంది సింపుల్గా. నేతి బీరకాయ పచ్చడి అయితే ఆల్మోస్ట్ అయిపోయినట్టే. మనం ఇంకా చల్లారి పెట్టుకొని ఎల్లుల్లిపాయలు ఒకటి వేసుకోవాలంతే. ఎల్లుల్లిపాయలు ఒకటి వేసుకొని మనం చల్లార్చినాక మిక్సీ పెట్టేసుకోవడమే. చూడండి ఇప్పుడైతే నాకు ఈ పచ్చినప్పు అయితే నానబెట్టాలి. కొంచెం వేడి నీళ్ళల్లో నీళ్లు పోసి కొంచెం ఉడికియాలి. అప్పుడు కానీ మనం పచ్చినప్పు అనేది బాగా తొందరగా ఉడుకుద్ది. ఈ పచ్చినప్పు నాకైతే సరిపోతే ఒక వంద గ్రాముల దాకా ఉంటుంది. పచ్చినప్పు నానబెట్టేసాను, ఇప్పుడు వేడి చేస్తాను. పచ్చడి అయిపోతే అయిపోయిందండి. అది ఇంకా చల్లార్చినాక మిక్సీ పెట్టుకోవడమే. ఈ పచ్చినప్పు అయితే ఈ విధంగా కొంచెం ఉడికించుకుంటే సరిపోద్ది. మా భైరవ గడ ఎగ్స్ అయితే కూడా ఉడికిపోయినాయి, ఆల్మోస్ట్ వాడి కూడా అయిపోయినాయి, తీసేయటమే. ఇంకా ముందుగా బాండీ పెట్టుకొని ఆయిల్ అయితే పెట్టుకోవాలండి. బీరకాయ పచ్చిమిరపకాయ కర్రీ కావాల్సిన పదార్థాలు అయితే ఇవి: జీలకర్ర, వెల్లుల్లిపాయలు, కరివేపాకు, నాలుగు ఎండుమిర్చి. చూసారా, ఇది కొంచెం ఆయిల్ వేడెక్కినాక, ఇంకా వేడవలేదు, ఈ లోపైతే పచ్చిమిరప అయితే కూడా ఉడుకుతుంది. అది ఉడికే లోపు ఏంటంటే మనం తాలింపు వేసుకుంటే సరిపోద్ది. చూసారండి, ఆయిల్ అయితే వేడైపోయింది. మొత్తం ఒకసారి వేసేస్తాను నేను. ఇది సేమ్ కర్రీ పాయింట్ అండి. కర్రీ పాయింట్ లానే మేము ఎలా చేస్తాను అలాగే ఇంట్లో అయినా కర్రీ పాయింట్ లానే ఒకలానే ఉంటుంది. దీనికి మార్పులు చేర్పులు ఏమి ఉండవు. చూసారా, వేగిపోయింది కాబట్టి ఇప్పుడు బీరకాయ వేసేసుకుంటున్నాను నేను. ఇది కటింగ్ అయ్యింది కానీ లేతగా ఉందండి, బాగా తొందరగా అయితే ఉడికిపోద్ది కర్రీ, ఎక్కువసేపు కూడా అవ్వదు. చూడండి, బీరకాయ కూడా కొంచెం కొంచెం ఉడికితే దాంట్లో వేసేస్తాను నేను. నేను ఇలా ఉన్నప్పుడు కొంచెం సాల్ట్ను పసుపు కూడా వేసేస్తానండి. కొంచెం మగ్గనేమను, ఆడితో పాటు మగ్గుద్ది కదా అని నేను సాల్ట్ను పసుపు వేస్తున్నా. దీనికైతే సాల్టే వాడతాను, కళ్ళుప్పు వాడను, ఎందుకంటే ఫ్రై లాంటిది కాబట్టి కరగదు కళ్ళుప్పు. చిటికిడి ఉప్పు. అమ్మా, తాలింపు కూరు స్మెల్ మామూలు లేదండి. ఒక్క నిమిషం మూత పెడదామండి. చూడండి, కొంచెం మగ్గింది కాబట్టి ఈ లోపు కూడా చాలా తుమ్ములు వస్తున్నాయి ఇవాళ. ఇదిగోండి పచ్చిమిరప కూడా వేసేసుకుంటున్నా. ఉడికిపోయింది. ఇది ఫిఫ్టీ పర్సెంట్ ఉడికితే చాలండి.
చూసారా ఎంత బాగా మగ్గిపోతుందో. అసలు ఎక్కువసేపు పట్టదు బీరకాయ పచ్చి కూర, చాలా సింపుల్, తొందరగా అయిపోద్ది. పిల్లల లంచ్ బాక్స్కి అయితే ఎర్లీగా మనకి ఈ కర్రీ అయితే చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను ఫిల్టర్ కాఫీ ఎలా చేయాలన్నది చాలా మందికి తెలియదు. అది ఎలాగా అన్నది చేసి చూపిస్తున్నాను. ముందుగా అయితే మనం కొంచెం వాటర్ అయితే బాయిల్ చేసుకోవాలి. ఇంత కూడా అవసరం లేదు, తొందరగా బాయిల్ అవుతాయి. ఆ వాటర్ అయితే కొంచెం బాయిల్ చేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు నేను ఈ లోపు ఏంటంటే కాఫీ పొడి అనేది రెడీ చేసుకుంటున్నాను. చూపి ఇదిగోండి, ఇది ఉంది కదా, ఇలా ఫిల్టర్గా ఏదైతే మన దగ్గర ఉండాలి ఖచ్చితంగా. ఇది ఫిల్టర్ పెట్టుకునేది కాఫీ ఇది, కాఫీ గిన్నె ఇది. ఇది చాలా రోజుల నుంచి మా ఇంట్లో ఉంది, వాడటం అయితే తెలియక నేను వాడలేదు. ఈ మధ్య నుంచి ఫిల్టర్ కాఫీ తాగుతున్నా కాబట్టి దాని గురించి తెలుసుకుంటున్నాను. ఇదిగోండి, ఒక స్పూన్ వేసా కదా, రెండు స్పూన్లు సరిపోతుంది. ఈ రెండు స్పూన్లు ఉన్న కాఫీ పొడి టూ డేస్ వస్తుంది నాకు. చలికాలం కాబట్టి మూడు రోజుల్లో ఉంటుంది నిల్వ, ఎండాకాలం అయితే టూ డేసే ఉంటుంది. ఇదిగోండి, ఇది పెట్టాలి ఇలాగా. ఇప్పుడు ఈ బాయిల్ అయిన వాటర్ ఉంది కదండి, ఈ బాయిల్ అయిన వాటర్ అయితే మనకి ఎంత కావాలో అంత పోసుకోవాలి దీంట్లో. నాకు సరిపోతుంది, కాలిపోతుంది. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు దీన్ని ఇలా వదిలేసాం అనుకోండి, డికాషన్ అయితే దిగిపోద్ది. ఐదు నిమిషాలు దీన్ని ఇలాగే వదిలేద్దాం. చూడండి, ఇప్పుడు ఆల్మోస్ట్ అంతా మగ్గిపోయింది కాబట్టి కొంచెం కారం వేసేసుకుంటాను. కారం వేసుకుని కొంచెం మగ్గనిద్దాం. ఇంకా మగ్గిపోయింది కూర. బీరకాయ కర్రీకి ఎక్కువ కారం వేయవసరం లేదు, ఎందుకంటే ఊరికే ఎక్కువగా అనిపిస్తుంది అది. కొంచెం మూత పెట్టేసుకొని మగ్గ పెట్టేసుకుందాం అండి. ఈలో ఫిల్టర్ కాఫీకి నేనైతే పాలు అయితే పొయ్యి మీద పెట్టేసుకుంటాను. ఫిల్టర్ కాఫీ రెడీ అవుతుంది కాబట్టి ఇదిగోండి పాలు. సారీ, మా పొయ్యి అంటే ఇలాగ సౌండ్ వస్తుంది ఒక్కోసారి, గిన్నె దాని మీద పెట్టి కొడితే.
దీనికి కాసేపు మూత పెట్టుకుంటే మగ్గిపోద్దండి. కొంచెం ఆయిల్ పైకి తేలేదాకా ఉంచితే ఇంకా కర్రీ అయితే ఫినిష్ అయిపోయినట్టే. మా పిల్లల దోశలు అయితే పోయాలి అయిపోయినాక. ఇదిగోండి షుగర్ అయితే వేసాను. చూడండి ఇది ఇంకా అయితే నాకు కొంచెం దిగింది. ఈలో కాఫీ పొడికే సరిపోతుంది ఇది. ఇది ఇంకా అవ్వాలి కాబట్టి పెడుతున్నాను, మరి కాఫీ టైం అవుతుంది కాబట్టి ఆ కొంచెం అయితే ఇప్పుడు సరిపోద్ది నాకు. చూడండి కాఫీ పొడి ఇంకా మరీ మనం సర్వ్ చేసుకోవటమే. ఆల్మోస్ట్ కాఫీ పొడి సరిపోద్ది ఇప్పుడు. మళ్ళీ ఇంకా నాకు ఇంకా అది టూ డేస్ అయితే వస్తుంది. నాకు కావాల్సిన కాఫీ పొడి అయితే సరిపోతుంది ఈ రోజుకి. ఈ కర్రీ ఎలా వచ్చింది చూసారా, ఆయిల్ పైకి తేలింది. జస్ట్ ఒక్కొక్క నిమిషమే పడుతుంది, ఎక్కువసేపు కూడా పట్టదు ఈ కర్రీకి. అంటే ఇంక పొయ్యి అయితే కట్టేస్తాను నేను. ఇంకా ఆల్మోస్ట్ కర్రీ అయితే ఇంక అయిపోయింది, పొయ్యి కట్టేయటమే. ఇంకా పిల్లల క్యారేజ్ అయితే కట్టేస్తాను నేను ఇప్పుడు. ఈరోజు మా అమ్మగారికి ఆ కాఫీ పంపించేసి, ఇది చూడండి నురగల్ల కక్కే కాఫీ తయారైపోయింది. ఓకే డన్, పొయ్యి అయితే కట్టేసుకున్నానండి. ఇప్పుడు కాఫీ పొడి పోసి కాఫీ అయితే ఇంకా మా అమ్మగారికి అయితే పంపించేస్తున్నాను. ఇంకా నన్ను అమ్మమ్మ కాఫీ ఇచ్చిరారు. చూడండి ఇంకా మిక్సీ అయితే వేసుకోవాలి. నేనైతే ఫ్యాన్ కింద అయితే పెట్టేసా, చల్లగా అయిపోయింది. ఇది మిక్సీ వేసుకొని ఇంకా దోశల్లోకి అయితే మా పిల్లలకి పెట్టేయటమే టిఫిన్. చూసారు ఎంత బాగుంది కదా కలర్ఫుల్గా. నాకు ఇష్టమైన బోడి కళాయి ఇది, చెప్పే కదా. బాండి ఏంటి అలా ఉందని అనుకోమాకండి, నాకు ఇష్టమైన కళాయి అది. ఎంత తోమైనా ఇంకంతే దానికి. ఇది మిక్సీ వేసేసుకుంటాను ఇంకా.
ఆల్మోస్ట్ పచ్చడి కూడా మిక్సీ పెట్టేసా కదండి. సో మా పిల్లలకైతే క్యారేజ్ అయితే సిద్ధం చేసేస్తున్నాను. మా చిన్న అబ్బాయికి క్యారేజీలో ఫుడ్ తగ్గిస్తున్నానండి, కొంచెం ఒళ్ళు పెరిగిపోతున్నాడు. వాడికి ఎన్నిసార్లు చెప్పినా ఆగట్లా. చూడండి, ఇంకా క్యారేజ్ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. మా పిల్లల క్యారేజీ ఆల్మోస్ట్ అయితే మా పిల్లల క్యారేజీ అయితే అయిపోయిందండి. ఇంక నేను కట్టేసి పంపించేస్తున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ అని షేర్ కామెంట్ మటుకు తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఎంతో అవసరం నాకు. ఇంతసేపు నా వీడియో చూసినందుకు thank you.